శ్రోతక మహాశైలకు క్రొవ్విడి వెంకటరాజారావు అనేక నమస్కారాలు. విఘ్నేశ్వర వైభవ లీలలలో భాగంగా ఈ వారం ఆద్యంతం ఆసక్తికరమైన వాతాపి నగర గాథను గురించి విందాం. ఈ వృత్తాంతాన్ని మీరు చివరి వరకు విన్నప్పుడే పూర్తి అవగాహన కలుగుతుంది కనుక పూర్తిగా వింటారని ఆశిస్తున్నాను. మరొక వినతి, మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నే చెప్పే కథలన్నీ మీ వరకు చేరతాయి. సలహాలు, సూచనలు కామెంట్ల రూపంలో ఇవ్వండి. బంధుమిత్రులకు షేర్ చేసి వినిపించడమే కాకుండా వారి చేత కూడా సబ్స్క్రైబ్ చేయించండి. ఇప్పుడు కథా విషయం. విఘ్నేశ్వర శిల్పంలోని దేవతా విగ్రహాల గానానికి తన్మయుడైన అగస్త్యుడు, వాతాపి గణపతి, నీ అద్భుత శిల్పాన్ని నీవే మలచుకున్నావు. ఇటువంటి మహోన్నత శిల్పం చెక్కడం ఎవరితరం అన్నాడు. అప్పుడు విగ్రహంలోంచి అగస్త్య మహర్షి, నా కోసమని శిల్పం మలచుకోలేదు, నీ తృప్తి కోసం నీ కోరిక నెరవేర్చాను అంతే. అందువల్ల ఈ మహాశిల్పం కొంతకాలం మాత్రమే ఉంటుంది, అటు పిమ్మట అదృశ్యమవుతుంది. ద్వాపరంలో ధర్మరాజు అశ్వమేధయాగ సందర్భంలో ఇదే స్థానంలో మరొక పెద్ద విగ్రహం ప్రతిష్ఠించబడుతుంది అంటూ విఘ్నేశ్వరుని మాటలు వినిపించాయి అని ధౌమ్యుడు అర్జునుడితో చెప్పి, అర్జున, ఆ మహాశిల్పాన్నే మనం చూస్తున్నాం అని ఆగాడు. అర్జునుడు మహాశిల్పం చుట్టూరా పలుమార్లు ప్రదక్షిణలు చేసి భక్తి శ్రద్ధలతో పరిశీలించాడు. మహాశిల్పం విఘ్నేశ్వరుడే. ఆ విఘ్నేశ్వరుణ్ణి అంటిపెట్టుకుని త్రిమూర్తులు, జగదంబ, లక్ష్మీపార్వతీ సరస్వతులు, నవగ్రహాలు మొదలుకొని అనేక మంది దేవతలు మనోహర శిల్పాలుగా మలచబడ్డారు. విఘ్నేశ్వరుని రెండు పాదాల ఇరుకున విఘ్నం బంధింపబడి ఉన్నది. ఎలుకరాజు తోక విగ్రహం చుట్టూరా వలయం చుట్టూ ఉన్నది. శిల్పశోభ తిలకించడానికి వెయ్యి కళ్ళున్నా చాలవు అనిపిస్తున్నది. తనివి తీరా చూశాక అర్జునుడు ధౌమ్యుడితో, ఆచార్యదేవ, ఇంతటి మహనీయ శిల్పం చుట్టూరా నెలకొన్న వాతాపి నగరం మహోన్నత దశ అనుభవించి ఇప్పుడు ఎందుకిలా ఉంది? వాతాపి నగర గాథ వినాలని కుతూహలపడుతున్నాను అన్నాడు. ధౌమ్యుడు తిరిగి చెప్పడం ప్రారంభించాడు. అగస్త్యుడు లోపాముద్ర ఆదేశానుసారం ఏమీ మిగుల్చుకోకుండా ఉంచిన ధనాన్ని అందరికీ పంచేసి ప్రజారాజ్య పాలనా బాధ్యతలను పౌరధర్మాలను అనుసరిస్తూ సుఖజీవనం గడపండని ప్రజలకు చెప్పి కట్టుబట్టలతో లోపాముద్రతో తన ఆశ్రమానికి వెళ్ళిపోయాడు. విఘ్నేశ్వర మహాశిల్పమే ప్రజారాజ్య మకుటంగా ఆరాధిస్తూ వాతాపీ నగర ప్రజలు చిరకాలం క్రమబద్ధంగా సుఖజీవనం చేశారు. తరాలు మారాయి. ఆదర్శ రాజ్యంగా, ప్రజారాజ్య మార్గదర్శకంగా దినదిన ప్రవర్ధమానమై విస్తరించిన వాతాపి నగరం దేశ దేశాంతరాల్లో పేరు పొందింది.
అగస్త్యుడు తనను కూడా హతమారుస్తాడనే చావు భయంతో పారిపోయి వింధ్యాటవుల్లో ఊరు పేరు లేని చీకటి బ్రతుకు బ్రతుకుతున్న ఇల్వలుడు వాతాపి నగరం పేరు ప్రఖ్యాతులు విని అగస్త్యుడు అక్కడ లేడని తెలుసుకున్న మీదట నయవంచనతో సాధించాలనే తలంపుతో ప్రజాసేవనే జీవిత పరమార్థంగా పెట్టుకున్న వాడిలాగా రూపుమార్చుకొని వాతాపి నగర ప్రజల మధ్యకు చేరాడు. అప్పటి పరిస్థితి కూడా ఇల్వలుడికి అనుకూలంగా ఉంది. క్రమక్రమంగా కాలమహిమ వల్ల వాతాపి నగర ప్రజల్లో స్వార్థ చింత అంకురించి పెరగసాగింది. కలిమిలేములు ప్రారంభమయ్యాయి. ప్రజల్లో భేదాభిప్రాయాలు, పొరపచ్చాలు తలదాల్చాయి. తెలివితేటలు తెలివి తక్కువ వారిని వంచించడానికి పనికి వచ్చాయి. అలాంటి పతనదశ ప్రారంభంలో ఇల్వలుడు ఒక ప్రజానాయకుడిగా తయారై ఇంద్రజాల విద్యలతో ఒక మహాపురుషుడిగా ప్రజలను ఆకట్టుకున్నాడు. నగర మధ్యంలో ఉన్న విఘ్నేశ్వర మహాశిల్పం మీద ప్రజలకు గురి ఉన్నంతకాలం అగస్త్యుణ్ణి, అగస్త్యుడు చెప్పిన నైతిక సూత్రాలను మరిచిపోరనే విషయం గుర్తించాడు. తాంత్రిక విద్యలు, మద్య పానీయాలు ప్రజలకు రుచి చూపించాడు. అగస్త్యుడు నాటించిన ప్రజారాజ్య సూత్రాల శిలా ఫలకాలను ఓడబెరికించి క్రొత్త కొత్త సూత్రాలు నూరిపోశాడు. ఒకరినొకరు దోచుకోవడంలో ఉన్న ఆనంద విశేషాన్ని ప్రచారం చేశాడు. గిరిగీసుకుని కూర్చోవడం మనిషి లక్షణం కాదని, క్రొత్త కొత్త సుఖాలు తెలుసుకోవడానికే బ్రతకడం అనే సిద్ధాంతానికి ప్రజలను మళ్లించాడు. ప్రచ్ఛన్న వేషాలతో చాలామంది రాక్షసులు ఇల్వలుడికి తోడైనారు. ప్రజాసేవకుడిగా అవతరించి ప్రజానాయకుడిగా తయారైన ఇల్వలుడు మహానాయకుడై ప్రజలపై అంకుశంగా మారాడు. అంతఃకలహాలను రేపాడు. వాతాపి నగరం కొట్లాటలతో నిండిపోయింది. దుర్మార్గులు అమాయకులను వేటాడుతున్నారు. నగరం అల్లకల్లోలమైపోయింది. చాలామంది ప్రజలు నగరం విడిచి వెళ్ళిపోయారు. ఇల్వలుడు నగర మధ్యంలో ఉన్న విఘ్నేశ్వర మహాశిల్పాన్ని నేలమట్టం చేయాలని ప్రయత్నాలు ఆరంభించాడు. శతఘ్నులు చుట్టూరా గురిపెట్టించాడు. శిల్పం అడుగు నేలలో ప్రేలుడు మందు దట్టింపించి అగ్గి ముట్టించడమే తరువాయిగా ఉన్న సమయంలో అతి విచిత్రంగా అద్భుతం జరిగింది. నిప్పు తగిలించకుండానే మందుగుండి ప్రేలింది. శతఘ్ని శకటాలు అటు నుంచి ఇటు వెనక్కి తిరిగి ప్రేలి గుండ్ల వర్షం కురిపించాయి. ఆ అగ్నివర్షంలో దుర్మార్గులంతా మరణించారు. చాలామంది వికలాంగులయ్యారు. వారిలో ఇల్వలుడు కూడా ఒకడు. ఇల్వలుడి ఒక కాలు ఒక చేయి పోయింది. రక్తసిక్తమైన దేహంతో నేల దొర్లుతున్న సమయంలో ఇల్వలుడికి విగ్రహం నుంచి మాటలు వినిపించాయి. ఓరి ఇల్వల, అంగవైకల్యంతో ముసలితనంతో చివికి చివికి కుళ్ళుతూ చిరకాలం జీవించు, నీకు అదే సిరైన సరైన శిక్ష అని విఘ్నేశ్వరుడు శపించాడు.
వాతాపి నగరం క్రమంగా తన పూర్వ వైభవాన్ని కోల్పోయి కొద్దిమంది మనుష్యులతో మాత్రమే ఇప్పుడు ఇలా బీడు పడిపోయింది అని ధౌమ్యుడు చెప్పడం ముగించాడు. అర్జునుడు అంతా విని అటు తిరిగి చూసి ఆశ్చర్యంతో నోట మాట రాక అలా ఉండిపోయాడు. విఘ్నేశ్వర మహాశిల్పం కనిపించలేదు. అర్జున, ఆశ్చర్యపడకు, మహాశిల్పం అదృశ్యమైపోతుందని ఇదివరకే వింటివి కదా అని ధౌమ్యుడు అంటూ ఉండగా ఆ చుట్టుప్రక్కల ఉన్న ఒక ముళ్ళ పొదలో ఒక పండు ముసలి వికృత రూపుడు ఒక చేయి ఒక కాలుతో శరీరాన్ని ఈడ్చుకుని వస్తూ కెవ్వున అరచి మహాశిల్పం ఉండిన వైపు చేతులు చాచి జోడించి గిలగిలలాడుతూ చనిపోయాడు. అర్జునుడు అది చూసి ఆశ్చర్యపోతూ, గురుదేవా, వాడే కదా ఇల్వలుడు అన్నాడు. ధౌమ్యుడు, అవును, ఎప్పటికైనా దుర్మార్గులు అలాగే నశిస్తారు అన్నాడు. వార్తాహరుల చేత వాతాపి నగరానికి బయలుదేరమని అర్జునుడు ధర్మరాజుకు కబురు పంపాడు. హస్తినాపురం నుండి ధర్మరాజు భీమ నకుల సహదేవులతో వాతాపి నగరానికి వచ్చాడు. ఆ రాత్రి ధర్మరాజు విఘ్నేశ్వర మహాశిల్పం అంతర్ధానమైన ప్రదేశానికి ఎదురుగా కూర్చుని, నా తమ్ముడు నీ మహాశిల్పం దర్శించాడు. దేవా, నాకు ఆ భాగ్యం కలిగించవా? నీ మహనీయ శిల్పాన్ని ఎవరు చెక్కుతారు? సత్వరమే నీ విగ్రహ ప్రతిష్ఠ జరిపించే మహాభాగ్యాన్ని నాకు కల్పించు అని కన్నులు మూసి విఘ్నేశ్వరుణ్ణి ధ్యానిస్తూ వేడుకొన్నాడు. అప్పుడు అతని చెవుల్లో, ధర్మజ, దేవశిల్పి విశ్వకర్మ, దానవశిల్పి మయుడు కలిసి శిల్పులుగా వచ్చి విగ్రహాన్ని చెక్కుతారు. విగ్రహ ప్రతిష్ఠ జరిగిన వెంటనే యాగాశ్వం కదిలి వెడుతుంది. నీ అశ్వమేధ యాగం జయప్రదంగా జరుగుతుంది. వాతాపి నగరాన్ని పునరుద్ధరణ చెయ్యి. మీ పాండవ సంతతి వారైన చంద్రవంశరాజులు చిరకాలం ఈ నగరాన్ని పాలిస్తారు అనే వాక్కులు వినిపించాయి. ధర్మరాజు కళ్ళు తెరిచేసరికి ఎదురుగా మహోన్నతంగా విఘ్నేశ్వర మహాశిల్పం దేదీప్యమానంగా కనిపించి అంతర్ధానమైంది. మరునాటి ఉదయం ఒక తెల్లనివాడు ఒక నల్లనివాడు ఆ దరిదాపుల్లో పొదల మధ్య ఉన్న పెద్ద స్ఫటికశిలను పరీక్షిస్తూ కనిపించారు. వారెవరైనది గ్రహించి ధర్మరాజు వారికి మొక్కి మర్యాదలు జరిపాడు. ఆ శిలను పెకలించడానికి తవ్వుతున్నప్పుడు అక్కడ గొప్ప నిధి దొరికింది. ఆ బంగారాన్ని ఇల్వలుడు నిక్షిప్తపరిచాడు. ఆ చోటు వదల్లేక చివికి చివికి వాడు చివరకు మరణం పాలయ్యింది కూడా అక్కడే. ధర్మరాజు ఆ నిధిని వాతాపి నగర అభివృద్ధికి వినియోగించాడు. ఇద్దరు మహాశిల్పుల చేతుల మీదుగా విఘ్నేశ్వరుని విగ్రహం, మహాశిల్పం అదృశ్యమైన చోటనే గొప్ప ఆలయం, పెద్ద మంటపం తయారయ్యాయి. విశ్వకర్మ మయుల శిల్పరీతుల అద్భుత సమ్మేళనంతో ఒక గొప్ప శిల్ప సంప్రదాయానికి నాంది అయ్యింది. భరతవంశం వారిచే నెలకొల్పబడినందువల్ల అది భారతీయ శిల్పంగా పేరొంది కాలాల తరబడి గొప్ప ప్రఖ్యాతి పొంది చిరస్థాయిగా వర్ధిల్లింది. ఆ విధంగా విఘ్నేశ్వర శిల్పం పూర్తి చేసి శిల్పులిద్దరూ ఎలాగ వచ్చారో అలాగే మాయమయ్యారు.
ఆలయంలో ధర్మరాజుచే విఘ్నేశ్వర విగ్రహ ప్రతిష్ఠ జరిగిన వెంటనే గుర్రం దౌడు తీసి పరిగెత్తింది. అర్జునుడు, భీముడు సైన్య సమేతంగా దాని వెనక బయలుదేరారు. ధర్మరాజు అగస్త్యుడు ఏర్పరిచిన ప్రజారాజ్య పద్ధతులతో వాతాపి నగర పాలన సాగేలా పాలనా దక్షత ఏర్పాటు చేసి తరువాత నకుల సహదేవులతో హస్తినాపురానికి తిరిగి వెళ్ళాడు. ప్రజారాజ్య పర్యాయపదంగా ఆ ప్రాంతం అగస్త్యరాజ్యమని, నగరం అగస్త్యనగరమని కొంతకాలం పేర్కొనబడినవి. కాలక్రమేణా వాతాపి నగరం అనే పేరే స్థిరంగా నిలిచిపోయింది. అర్జునుడు దిగ్విజయాన్ని ముగించుకొని గుర్రంతో హస్తినాపురం చేరాడు. అశ్వమేధయాగం జరిగింది. ధర్మరాజు యాగభాగాలను విశ్వకర్మకు, మయుడికి ప్రత్యేకంగా అర్పించాడు. శిల్పులకు, శిల్పానికి గౌరవ ప్రపత్తులు చేకూర్చాడు. ధర్మరాజు తరువాత పరీక్షిత్తు, పరీక్షిత్తు తరువాత జనమేజయుడు పాలించారు. జనమేజయుని సంతతి వారైన రాజులు వాతాపి నగరాన్ని పాలించసాగారు. వాతాపి నగరాన్ని పాలించిన చంద్రవంశ రాజుల్లో శత్రుంజయుడు గొప్ప సామ్రాజ్య పిపాసి. వాతాపి నగరం రాజధానిగా వాతాపి సామ్రాజ్యాన్ని స్థాపించాడు. సైన్యాలను పెంచడానికి ప్రజల మీద విపరీతంగా పన్నులు వేశాడు. నిరంకుశ పాలన సాగిస్తూ ఇల్వలుడు మళ్లీ పుట్టాడు అని అనిపించుకున్నాడు. అతని కుమారుల్లో కడపటివాడైన చెళుకవర్మ చాలా మంచివాడు. అగస్త్యుడి ప్రజారాజ్య సూత్రాలపై గురి కలవాడు. విఘ్నేశ్వరుణ్ణి భక్తితో ఆరాధిస్తూ విద్య పట్ల, కళల పట్ల ఆసక్తితో ఉండేవాడు. అగస్త్యుడి అంశ అతనిలో ఉన్నదని ప్రజలు అనుకునే విధంగా ప్రజాభిమానాన్ని సంపాదించాడు. సామ్రాజ్య విస్తరణకు శత్రుంజయుడు కుమారులను ఆయత్తం కమ్మన్నాడు. చెళుకుడు తండ్రితో జనహింస, పరపీడనతో కూడిన సామ్రాజ్య విస్తరణ కసాయి వృత్తి కంటే ఏం గొప్ప అని అన్నలతో కలిసి దండయాత్రకు వెళ్ళడం మానేశాడు. శత్రుంజయుడు మండిపడుతూ, ఔరా, సింహం కడుపున ఎలుక పుట్టినట్లు రాజవంశంలో తప్ప పుట్టావు, నీకు తగిన శాస్తి జరగాలి అని అంటూ ఒక ఎలుకను పట్టి తెప్పించి దానికి చుళుక అని పేరు పెట్టి దానితో చెళుక వరమకు పెళ్ళి అని చాటించాడు. చుళుక అసలు పేరు కళ్యాణ కింకిణి, ఒక అప్సరస. ఇంద్రుడి శాపం వల్ల ఎలుకగా భూమి మీద పడింది. కళ్యాణ వేదికపై ఉన్న పెళ్లిపీటలపై రాకుమారుణ్ణి ఎలుకను చూసి వచ్చేవారు చేసే కోలాహల పరిహాసానికి చెళుకుడు సిగ్గుతో కృంగిపోవాలని శత్రుంజయుడు ఆ విచిత్ర వివాహానికి రాజులను ప్రజలను ఆహ్వానించాడు. కానీ చిలుకవర్మ మందహాసంతో, ఎలుకను మహారాజు కోడలుగా చేయించగల విఘ్నేశ్వరుడు ఎలుకను చిలుకల కొలిగ్గా చేసినా చేయవచ్చు అని మీరంతా నమ్మకపోవచ్చును గాని నేను నమ్మగలను అన్నాడు. సశేషం. ఆసక్తికరమైన ఈ కథాభాగం వచ్చేవారం. సర్వేజనా సుఖినో భవంతు. స్వస్తి.